ఏపీ తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయం సమీపంలో జరిగిన అగ్ని ప్రమాద ఘటనపై పోలీసులు విచారణ ముమ్మరం చేశారు. అగ్ని ప్రమాదం జరిగిన ప్రాంతానికి చేరుకున్న పోలీసులు విచారణ మొదలుపెట్టారు. ఘటన జరిగిన స్థలాన్ని పరిశీలించిన పోలీసులు ఆధారాలు సేకరిస్తున్నారు. ఘటన జరిగిన సమయంలో ఉన్న ప్రత్యక్ష సాక్షుల నుంచి వివరాల్ని సేకరిస్తున్నారు. ఆకతాయిలు కావాలనే అక్కడ నిప్పు పెట్టారా లేక మరేదైనా కారణం ఉందా అనే కోణంలో పోలీసులు ప్రస్తుతం విచారణ జరుపుతున్నారు. ఏపీ తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయం సమీపంలో జరిగిన అగ్ని ప్రమాద ఘటనకి సంబంధించి పోలీసులు విచారణ ముమ్మరం చేశారు. ప్రస్తుతం పోలీసులు ఆ ప్రాంతానికి చేరుకున్నారు. అగ్ని ప్రమాదం జరిగిన ప్రాంతానికి చేరుకుని అక్కడి సాక్ష్యాధారాలైతే సేకరిస్తున్నారు. అగ్ని ప్రమాదం ఎందుకు జరిగింది, ఎవరైనా ఆకతాయిలు కావాలని నిప్పు పెట్టారా లేక మరేదైనా కారణం ఉందా అనే కోణంలో పోలీసులు ప్రస్తుతం విచారణ ముమ్మరం చేశారు. ఇంకో పక్క ప్రత్యక్ష సాక్షులు ఎవరైతే ఆ ఘటన జరుగుతున్న టైంలో ఉన్నారో వారి నుండి కూడా పలు వివరాల్ని అడిగి తెలుసుకుంటున్నారు. ఎవరు నిప్పు పెట్టారు అనే కోణంలో అయితే ప్రస్తుతం విచారణ జరుగుతోంది.